Hi friends, good morning. Today is twenty six January two thousand twenty six, sorry two thousand twenty four. So ఈరోజు ఎయిట్ ఫిఫ్టీ సెవెన్ టైము. మనం ఇక్కడ రామాద్రి దగ్గర బీచ్ దగ్గర ఉన్నాము. సముద్రం ఈరోజు అందిన సమాచారం ప్రకారం సముద్రం కొంచెం రఫ్గా ఉండడం వల్ల విండ్ స్పీడ్ కూడా ఎక్కువ ఉంది. అందువల్ల బోటింగ్, ఫిషింగ్ అవన్నీ ఏం లేదు అని చెప్పారు. బోట్స్ అన్నీ కూడా అక్కడ ఖాళీ, అక్కడ అన్నీ తీసుకొచ్చి తీరంలో పెట్టేశారని చెప్పారు. అందుకని నేను మనం ఈరోజు రా ఆ బీచ్ కూడా వెళ్ళలేదు, మంగమారిపేట బీచ్కి. పొద్దునే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది కనుక. సో సముద్రం అయితే ఇలా ఉంది. ఇంకా ఎలాగో రిపబ్లిక్ డే కదా, ఇక్కడ యాజ్ యూజువల్ ఫోటోషూట్స్ అయితే ఆన్ చూడండి. సో అది ఈరోజు బీచ్లో జరుగుతున్న ఇలా ఫోటోషూట్స్ జరుగుతుంది ఎప్పుడు కూడా almost. But today it's looking nice కదా బీచ్ వ్యూ. కానీ చూడడానికి ఆ తర్వాత ఫోటోలు ఎంత బాగున్నాయో అని చెప్పుకోవడానికి వెనకాల చాలామంది కష్టం కనిపిస్తుంది చూడండి. ఫోటోగ్రాఫర్ ఈ పక్క పట్టుకోవడాలు. సో అది ఎక్కువ చాలా లెంతీగా శారీస్ అట్లాంటివి పెట్టి మంచి లుక్ రావడం కోసం ట్రై చేస్తుంటారు. పోర్ట్రేట్ ఫొటోస్ అవన్నీ తీస్తుంటారు. అక్కడ ఒక ఆయన ఎడ్జ్లో నిలబడుకున్నారు. అక్కడ వరకు ఇక్కడ సో ఎక్కువ జనాలు అయితే చాలామంది ఉన్నారు. అంటే కార్స్ ఇక్కడ ఇక్కడ ఒక పది మంది పది కార్లు ఉన్నాయి, అక్కడ దాదాపు ఒక పది కార్లు ఉన్నాయి. జనాలు కూడా చాలా ఎక్కువ వచ్చారు. అక్కడ కూడా చూస్తే మీకు కనిపిస్తుంది. So because of holiday so rush will be there. ఈ బీచెస్ కూడా బాగానే వస్తున్నారు ఈ మధ్య, ఎందుకంటే అవేర్నెస్ బాగా పెరిగింది. రామాద్రి, జై ఆంజనేయం, వీరాంజనేయం, రాముడు గుడి, జై శ్రీరామ్. సో అది కార్లు ఇప్పుడే చూసాము, కొందరు బైకర్స్ రై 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 అని దూసుకెళ్ళారు ఈ రోడ్లో. అది మన నైన్ హండ్రెడ్ కే బీచ్కి nine hundred K beach bus వచ్చింది కదా, ఆ షార్ట్ పెట్టాను మన ఛానల్లో. ఆ బస్ కోసం మనం రోజు ఫ్యాన్స్ ఉన్నారు. నైన్ హండ్రెడ్ కే బీచ్ బస్కి ఏదైతే ఉందో ఇది భీమిలి టు రైల్వే స్టేషన్ వెళ్తుంది, బీచ్ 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 రోడ్లో వెళ్తుంది కనుక ఆ బస్సులో కనెక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఆ వీడియోస్ పెడుతుంటాను నేను.
ఎవ్రీడే నేను పెడతాను. ఎవ్రీడే కూడా నాకు మనకి more than two thousand views అయితే వస్తుంది పర్ ఎవ్రీడే. సో అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఆ బస్కి. సో అందువల్ల ఆ బస్సు వీడియో తీస్తున్నప్పుడు వీళ్ళు రై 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 అని దూసుకెళ్తున్నారు అనమాట ఈ బైకర్స్, స్పీడ్ బైకర్స్ ఈ రోడ్లో. అది ఆ వీడియోలో చూడండి, మన ఛానల్లో షార్ట్స్లో ఉంటుంది. నైన్ హండ్రెడ్కే బీచ్ బస్ వస్తుంది అని పెట్టాను అది. సో అది ఫ్రెండ్స్ ఈరోజు యొక్క బీచ్ యొక్క వ్లాగింగ్. అందరికీ happy happy Republic Day. Take care. See you with another video. Bye.